సొరకాయ ఫ్రై అయితే అయిపోయింది. సో ఇంకా ఫైనలీ అయితే పచ్చి కొబ్బరి వేసేసుకొని నీట్గా కలిపేసుకుందాము. తగినంత పచ్చి కొబ్బరి వేసేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి పడితే ఆ ఫ్రైకి కానీ ఆ కర్రీకి కానీ రసానికి కానీ ఏ దానికైనా బాగుంటుంది. తగినంత జీలకర్ర పొడి అయితే వేస్తున్నాము. జీలకర్ర పొడి హెల్త్కి చాలా మంచిది, అంటే ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అట్లంతా బాగా పనిచేస్తుంది. ప్లస్ కూరలో టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవడంలో ఏమి తప్పేం లేదు, బాగా యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు కొన్ని వేసుకుంటున్నాం. ఫస్ట్ వేసుకుంటే అవి వేగి కొంచెం ఎంత తినడానికి బాగోవు, ఇప్పుడు వేసుకుంటే బాగుంటాయి, కొంచెం మెత్తగా ఉంటాయి సాఫ్ట్గా. ఒకవేళ మనకు క్రంచీగా ఉండాలంటే ఫస్ట్ వేసుకోవచ్చు, సాఫ్ట్గా ఉండాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు. సో ఇదంతా అయితే నీట్గా బాగా మగ్గించుకోవాలా. కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే మన టేస్టీ టేస్టీ సొరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకోకుండా తక్కువ మసాలాలతో అనమాట. మీరు కూడా ట్రై చేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు సొరకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. అంటే అందరిలాగా పెద్ద పెద్ద ప్రాసెస్ కాదు, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. దానికోసం అయితే ఫస్ట్ లేత సొరకాయ తీసుకోవాలా, అప్పుడే దాని టేస్ట్ బాగుంటుంది. మనం కొంచెం ఇత్తనాలు ఉన్నది అట్లంతా తీసుకుంటే టేస్ట్ బాగోదన్నమాట. ఎందుకంటే మనం సాంబారు కర్రీ అయితే కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు, కానీ మనం చేసేది ఫ్రై చపాతీలోకి సింపుల్గా. సో కాబట్టి ఇట్లా లేత తీసుకోవాలా. ఎవరైనా పొట్లకాయ ఫ్రై చూడకపోతే చూడండి, అది ఆల్రెడీ అప్లోడ్ చేసిన మన ఛానల్లో ఉంటుంది, చాలా సింపుల్. సో ఇంక ఇప్పుడైతే సొరకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. చాలామంది దీన్ని ఆనపకాయ కూడా అంటారు, కానీ మీ నేనైతే చిన్నప్పటి నుంచి దీన్ని సొరకాయ అనే పిలుస్తాను. సో కాబట్టి మా సైడ్ సొరకాయ అంటాము, మీ సైడ్ ఈ కాయని ఏమంటారో కామెంట్ చేసేయండి. సో దీంతో స్వీట్స్, స్నాక్స్, రొట్టెలు, సాంబారు, రసం అన్నీ చేస్తారు. నేను ఈరోజు సింపుల్గా వేపుడు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే పీల్ చేసుకొని ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకుందాం. చూడండి, మనం సొరకాయనైతే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. పైన స్కిన్ అంతా తీసేసింది మమ్మీ, అప్పుడు ఫ్రై అనేది బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది అని. సో చూడండి, సొరకాయల్ని ఇట్లా నీట్గా కట్ చేసి వాటర్లో పెట్టుకుంటే దానికి ఏమన్నా కొంచెం అంత సోర్ అంటే లైక్ కొంచెం వగరు అట్లున్నా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ ఫ్రైలోకి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి అలాగే పచ్చి కారము, దీంట్లోకి తెల్లవాయలు కూడా వేసినారు, అదే గార్లిక్.
ఇంకా అలాగే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. చాలా సింపుల్. చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈరోజు సొరకాయ ఫ్రై అయితే చేయబోతున్నాము. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము, అలాగే పోపు కూడా పెట్టుకున్నాము. అంటే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవి మీకు తెలిసిందే కదా నార్మల్. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలా. మీకు ఇంట్రెస్ట్ లేదు అంటే ఇగ్నోర్ చేసేయండి, బట్ కానీ ఎండుమిర్చి అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. అంటే చపాతీలో కానీ అట్లా ముద్దలోకి అట్లా ఎనీథింగ్ కర్రీ చేసుకునేటప్పుడు. ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఆనియన్స్ కూడా బాగా వేగల్లా. లైట్గా పసుపు, లైట్గా ఏం కాదు, కూరలోకి సరిపడా పసుపు, అలాగే లైట్గా ఉప్పు వేసుకోవాలా. ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా కలర్ చేంజ్ అవుతాయి అని. ఇప్పుడు నీట్గా కొంచెం కలిపేసుకోవాలంతా ఈక్వల్లీ. సొరకాయల్ని నీట్గా నీళ్లు లేకోకుండా తీసేసి వేసేయాలన్నమాట. చిన్నగా చేసుకోండి ముక్కలు, లేదంటే ఫ్రై అనేది ఉడకదు. ఎందుకంటే మనం వాటర్ పోయం కాబట్టి. వాటర్ పోస్తే అది ఫ్రై అవ్వదు, కూర అవుతుంది. ఫ్రైని ఫ్రై లాగా, కూరని కూరలాగా చేసుకోవాలి. మేమైతే ఒక సొరకాయ తీసుకున్నాం, మీడియం సొరకాయ మాకు సరిపోతుంది. మీకు మీకు సరిపడినంత సొరకాయ అయితే తీసుకోండి. నీట్గా కలుపుకోవాలన్నమాట అంతా ముక్కల్ని. ఈ ముక్కలు ఇప్పుడు వేగడానికి కనీసం అంటే పది నిమిషాలు టైం పడుతుంది. బట్ మొత్తం మంచిగా కలిపేసుకొని మూత మూసేసుకుంటే ఒక పది నిమిషాల తర్వాత దీంట్లో వాటర్ అంతా రిలీజ్ అయ్యి ముక్క అనేది మెత్తబడుతుంది. ఆ తర్వాత మిగిలిన మసాలాలన్నీ అయితే వేసుకుందాము. సో మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేసినాయి, మీరే చూడండి. ముక్కలు కూడా సైజ్ తగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా ఉడికించుకోవాలా. మనం ఏమన్నా మసాలాలు వేస్తే ముక్క అనేది ఇంకా ఫ్రై అవ్వదు, కాబట్టి మనము వెయిట్ చేయాలన్నమాట కొంచెం సేపు. సో ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇలాగే వేయించుకుందాం. సొరకాయ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు పచ్చికారం అయితే వేసుకుందాము. పచ్చికారము తెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాం దాంట్లోనే.
సో పచ్చికారం కాబట్టి అది కొంచెం బాగా మగ్గల కాబట్టి ఆయిల్లో, సో ముందే వేసుకున్నాము. ఇదంతా అయితే ఇంకొక ఐదు నిమిషాలు మంచిగా మగ్గాల. వెయిట్ చేద్దాం మగ్గే వరకు. ఇంకేమైనా వేస్తామా?
ఆగారం జీలకర్ర బాగుంటుంది. చాలా పోతుంది. నేను వేసుకుంటే బాగుంటుంది కదా.
తగినంత జీలకర్ర పొడి అయితే వేస్తున్నాము. జీలకర్ర పొడి హెల్త్కి చాలా మంచిది. అంటే ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అట్లంతా బాగా పనిచేస్తుంది. ప్లస్ కూరలో టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవడంలో ఏమీ తప్పేం లేదు, బాగా యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు కొన్ని వేసుకుంటున్నాం. ఫస్ట్ వేసుకుంటే అవి వేగి కొంచెం ఎంత తినడానికి బాగోవు, ఇప్పుడు వేసుకుంటే బాగుంటాయి, కొంచెం మెత్తగా ఉంటాయి సాఫ్ట్గా. ఒకవేళ మనకు క్రంచీగా ఉండాలంటే ఫస్ట్ వేసుకోవచ్చు, సాఫ్ట్గా ఉండాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు. సో ఇదంతా అయితే నీట్గా బాగా మగ్గించుకోవాలా. ఇంకేమవుతా
పప్పు చూద్దాము, ఉడికింది ఉడికింది కదా కంపల్సరీ.
ఉడికింది, ఇది నీళ్ళు నీళ్ళే నిండిపోయింటుంది నీళ్ళు. సొరకాయ ఫ్రై అయితే అయిపోయింది. సో ఇంకా ఫైనలీ అయితే పచ్చి కొబ్బరి వేసేసుకొని నీట్గా కలిపేసుకుందాము. తగినంత పచ్చి కొబ్బరి వేసేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి పడితే ఆ ఫ్రైకి కానీ ఆ కర్రీకి కానీ రసానికి కానీ ఏ దానికైనా బాగుంటుంది. కొబ్బరి వేసిన తర్వాత కూర కలరే మారిపోయింది. సో ఇంకా ఫైనలీ కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే మన టేస్టీ టేస్టీ సొరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకోకుండా తక్కువ మసాలాలతో అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. సో ఇంకంతా నీట్గా మంచిగా కలిపేసుకొని ఒక చపాతీయో లేదా అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. అసలు జ్యూసీ జ్యూసీ ఉంది, ఉండండి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ సొరకాయ ఫ్రై. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీరు ఫొటోస్ అట్లాంటివి ఏమైనా షేర్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, దానికి కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching.
Bye bye.
Bye bye.